అహ్మదాబాద్లో నిన్న ఎయిరిండియా విమానం కుప్పకూలిన ప్రదేశాన్ని ప్రధాని మోదీ పరిశీలించారు. ఘటనా స్థలం మొత్తం కలియతిరిగిన ప్రధాని అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. ఆ తర్వాత ఉన్నతస్థాయి సమీక్ష నిర్వహించడంతో పాటు అధికారులకు పలు సూచనలు చేశారు. సమీక్ష అనంతరం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను ప్రధాని మోదీ పరామర్శించారు.
అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమానం కూలిన ప్రదేశానికి ప్రధాని నరేంద్ర మోదీ వెళ్లారు. ఈ ఉదయం అహ్మదాబాద్ చేరుకున్న ప్రధాని మోదీ విమానాశ్రయం నుంచి నేరుగా ఘటనా స్థలానికి వెళ్లారు. అధికారులతో కలిసి ఆ ప్రాంతమంతా కలియ తిరిగారు. వైద్య కళాశాల సముదాయాన్ని కూడా పరిశీలించారు. దుర్ఘటనకు దారితీసిన పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. ఘటనా స్థలాన్ని పరిశీలించిన తర్వాత ప్రధాని మోదీ ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. విమానాశ్రయానికి సమీపంలోని కార్యాలయంలో జరిగిన ఈ సమావేశంలో గుజరాత్ ప్రభుత్వ అధికారులు, విమానయాన శాఖ అధికారులు పాల్గొన్నారు. దుర్ఘటన తర్వాత తీసుకున్న అనేక చర్యలను ప్రధాని మోదీకి వారు వివరించారు. ఈ సందర్భంగా ప్రధాని పలు సూచనలు చేశారు. ఉన్నత స్థాయి సమీక్ష తర్వాత ప్రధాని మోదీ అహ్మదాబాద్ సివిల్ ఆసుపత్రికి వెళ్లారు. అక్కడ చికిత్స పొందుతోన్న క్షతగాత్రులను పరామర్శించారు. సివిల్ ఆసుపత్రి సి వార్డుకు వెళ్లిన ప్రధాని అక్కడ చికిత్స పొందుతున్న 25 మందిని పరామర్శించారు. ఈ ప్రమాదం నుంచి ప్రాణాలతో బయటపడిన ఏకైక ప్రయాణికుడు ఎన్ఆర్ఐ విశ్వాస్ కుమార్ రమేష్ తో ప్రధాని మాట్లాడారు. దుర్ఘటనకు దారితీసిన పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. ఆ తర్వాత ఆసుపత్రి వైద్యులతో మాట్లాడిన ప్రధాని క్షతగాత్రుల ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. మెరుగైన వైద్యం అందించాలని వారికి సూచించారు. ప్రధాని మోదీ వెంట కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, గుజరాత్ సీఎం భూపేంద్ర పటేల్ ఉన్నారు. అనంతరం ఈ ప్రమాదంలో మృతి చెందిన గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ కుటుంబ సభ్యులను ప్రధాని మోదీ పరామర్శించారు. ఆయన మృతి పట్ల సంతాపం ప్రకటించారు. విమాన ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని పరిశీలించిన ఫోటోలను ప్రధాని మోదీ ఎక్స్ ద్వారా పంచుకున్నారు. అహ్మదాబాద్ విమాన ప్రమాద వార్త విని దేశమంతా దిగ్భ్రాంతికి గురైనట్లు ప్రధాని మోదీ పేర్కొన్నారు. అంతమంది ప్రాణాలు కోల్పోయిన ఘటన మాటలకు అందని విషాదమన్నారు. మృతుల కుటుంబాలకు ప్రధాని మోదీ సంతాపం తెలిపారు. బాధిత కుటుంబాల బాధను అర్థం చేసుకోగలనన్న ప్రధాని ఆప్తులను కోల్పోయిన వేదన దీర్ఘకాలం ఉంటుందని పేర్కొన్నారు.